People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి మళ్లీ వరుణగండం. ఈ నెల 5న మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్. అక్రమ కట్టడమైన చట్టాన్ని పాటించాల్సిందే. బుల్డోజర్ న్యాయంపై సుప్రీం ఫైర్. నిందితుడైనంత మాత్రాన ఇల్లు కూల్చేస్తారా? దోషిగా తేలినా కూల్చేయడం కుదరదు. ధర్మాసనం. బెంగాల్ అసెంబ్లీలో యాంటీ రేప్ బిల్. గోవుల స్మగ్లర్ అనుకొని 30 కిలోమీటర్లు చేజ్ చేసి విద్యార్థిని కాల్చి చంపారు. 14,000 కోట్ల రూపాయలతో 7 వ్యవసాయ పథకాలకు ఆమోదం తెలిపిన కేంద్ర కేబినెట్. ఏపీని వరుణుడు ఇప్పుడే వదిలేలా కనిపించడం లేదు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుండగా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. సెప్టెంబర్ 5వ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయని తెలిపింది. దీని ప్రభావంతో కోస్తా తీరాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. కాగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడుతోంది. రానున్న 12 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మరో 24 గంటల్లో కోస్తాలో మోస్తరు వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కాగా వరద ప్రభావిత ప్రాంతాల్లో డ్రోన్లతో ఆహారం సరఫరా చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి డ్రోన్ల ద్వారా ఆహారం, ఔషధాలు, తాగునీరు వంటివి అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన ట్రయల్ రన్ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా పర్యవేక్షించారు. ట్రయల్ రన్ తర్వాత ఈ డ్రోన్లు దాదాపు 8 నుంచి 10 కిలోల వరకు ఆహారం, మెడిసిన్స్, తాగునీరు వంటివి తీసుకువెళ్తాయనే అంచనాకు వచ్చినట్లు సమాచారం. క్రిమినల్ కేసుల్లో నిందితులుగా ఉన్న వారి ఇండ్లను కూల్చేస్తూ పలు రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న బుల్డోజర్ న్యాయంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నిందితుడిగా ఉన్నంత మాత్రాన ఇల్లు ఎలా కూల్చేస్తారని ప్రశ్నించింది. 2022లో ఢిల్లీలోని జహంగీర్పురిలో పలు ఇండ్ల కూల్చివేతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్తో పాటు అల్లర్ల కేసుల్లో నిందితుల ఆస్తులను కూల్చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై సోమవారం జస్టిస్ బిఆర్ గవాయి, జస్టిస్ కెవి విశ్వనాథన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. కేవలం నిందితుడైనంత మాత్రాన ఇల్లు ఎలా కూల్చేస్తారు? దోషిగా తేలినప్పటికీ కూల్చేయడం కుదరదు అని జస్టిస్ బిఆర్ గవాయి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవేళ అక్రమ కట్టడమే అయినప్పటికీ చట్ట ప్రకారం నిర్దిష్ట ప్రక్రియను పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. అక్రమ నిర్మాణాలను కోర్టు రక్షించబోదని, ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు తప్పనిసరి అని ఆయన పేర్కొన్నారు. ఓ తండ్రికి మాట వినని కొడుకు ఉండవచ్చు. ఈ కారణంతో ఇల్లు కూల్చేయడం సరైన పద్ధతి కాదు అని జస్టిస్ విశ్వనాథన్ వ్యాఖ్యానించారు. ఈ విషయానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రూపొందించాల్సిన అవసరం ఉందని, ఇవి అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. సరైన మార్గదర్శకాలు రూపొందించేందుకు గాను సీనియర్ న్యాయవాది నచికేత జోషికి ప్రతిపాదనలు అందజేయాలని న్యాయవాదులకు సూచించింది. న్యాయవాదులతో సమన్వయం చేసుకుని ప్రతిపాదనలు కోర్టుకు సమర్పించాలని నచికేత జోషిని కోరింది. ఈ సమస్యను దేశవ్యాప్తంగా పరిష్కరించేందుకు ప్రయత్నిద్దాం అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో ఇవాళ యాంటీ రేప్ బిల్లును ప్రవేశపెట్టారు. న్యాయశాఖ మంత్రి మోలే ఘాటక్ ఆ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లుపై సుమారు 2.5 గంటల పాటు చర్చించారు. బీజేపీ ఎమ్మెల్యేలు శిఖా చటర్జీ, అగ్నిమిత్ర పౌల్తో పాటు ప్రతిపక్ష నేత సువేందు అధికారి మాట్లాడారు. ప్రభుత్వం తరపున సీఎం మమతా బెనర్జీ ప్రసంగించారు. అత్యాచార నిందితులకు మరణదండన విధించే రీతిలో బిల్లులో ప్రతిపాదనలు చేశారు. రేప్, గ్యాంగ్ రేప్ కేసుల్లో నిందితులకు పెరోలు లేకుండా జీవితకాల శిక్ష వేయాలన్న సూచన కూడా చేశారు. ఆ బిల్లును అపరాజిత ఉమెన్ అండ్ చైల్డ్ బిల్లు 2024గా పిలుస్తున్నారు. మహిళలు, పిల్లల సంరక్షణకు కొత్త చట్టాన్ని రూపొందించారు. సోమవారం నుంచి 2 రోజుల పాటు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేశారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఇటీవల ట్రైనీ వైద్యురాలు అత్యాచారానికి గురి అయిన విషయం తెలిసిందే. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ నేపథ్యంలో దీదీ సర్కారు కఠిన చర్యలతో కూడిన బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. హర్యానాలోని ఫరీదాబాద్లో 12వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని గో సంరక్షకులు కాల్చి చంపారు. గోవులను స్మగ్లింగ్ చేస్తున్నాడన్న ఆరోపణలపై ఆ స్టూడెంట్పై అటాక్ చేశారు. ఆగస్టు 23వ తేదీన జరిగిన ఈ ఘటనలో గో సంరక్షణ గ్రూపునకు చెందిన 5గురిని అరెస్టు చేశారు. నిందితులను అనిల్ కౌశిక్, వరుణ్, కృష్ణ, ఆదేశ్ సౌరభ్లుగా గుర్తించారు. బాధితుడిని ఆర్యన్ మిశ్రాగా గుర్తించారు. మిత్రులు శాంకి, హర్షిత్తో వెళ్తున్న ఆర్యన్ను గోవులను స్మగ్లింగ్ చేసే వ్యక్తులుగా భావించి నిందితులు వెంటబడ్డారు. సుమారు 30 కిలోమీటర్ల దూరం కారులో చేస్ చేశారు. హర్యానాలోని ఢిల్లీ ఆగ్రా హైవేపై ఈ ఘటన జరిగింది. రెనాల్ట్ డస్టర్, టొయోటా ఫార్చునర్లో కొందరు ఆవులను స్మగ్లింగ్ చేసేవాళ్లు రెక్కీ వేస్తున్నట్లు గో సంరక్షకులకు సమాచారం అందింది. స్మగ్లర్ల కోసం వెతుకుతున్న సమయంలో విద్యార్థులు ప్రయాణిస్తున్న డస్టర్ కారును పటేల్ చౌక్ వద్ద గుర్తించారు. డ్రైవర్ సీటులో ఉన్న హర్షిత్ కారును ఆపలేదు. అయితే నిందితులు ఆ సమయంలో కాల్పులు జరిపాడు. ముందు సీటులో కూర్చున్న ఆర్యన్కు బుల్లెట్ తగిలింది. కారు ఆగిన తర్వాత కూడా ఆర్యన్ను మరోసారి నిందితులు షూట్ చేశారు. కారులో ఇద్దరు మహిళలు ఉన్నట్లు గుర్తించిన నిందితులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆర్యన్ను ఆసుపత్రికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయింది. నిందితులు వాడిన వెపన్ అక్రమమైనదని తేలింది. ప్రస్తుతం వాళ్లు పోలీస్ కస్టడీలో ఉన్నారు. దర్యాప్తును కొనసాగిస్తున్నారు పోలీసులు. వ్యవసాయ రంగానికి సంబంధించి 7 కీలకమైన పథకాలకు కేంద్ర మంత్రివర్గం సోమవారం ఆమోదం తెలిపింది. ఈ పథకాలకు కేంద్రం దాదాపు 14,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయనున్నది. 2,817 కోట్ల రూపాయలు డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ పథకం కింద, క్రాప్ సైన్స్ కోసం 3,979 కోట్ల రూపాయలను కేటాయించింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం అనంతరం ఈ నిర్ణయాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వ్యవసాయ విద్య నిర్వహణను బలోపేతం చేసేందుకు 2,291 కోట్ల రూపాయల విలువైన కార్యక్రమానికి ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పశువుల సుస్థిర ఆరోగ్యం, వాటి ఉత్పత్తి కోసం 1,702 కోట్ల రూపాయలతో స్కీమ్కి సైతం ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ఉద్యానవనాల సుస్థిర అభివృద్ధికి 860 కోట్ల రూపాయలతో మరో బృహత్తర పథకానికి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. దీంతో పాటు వ్యవసాయ విజ్ఞాన కేంద్రాలను బలోపేతం చేసేందుకు 1,202 కోట్ల రూపాయలు వెచ్చించనున్నట్లు తెలిపారు. అదే సమయంలో సహజ వనరుల నిర్వహణకు సంబంధించిన పథకానికి 1,115 కోట్ల రూపాయలు వెచ్చించనున్నారు. 7 పథకాలకు 13,960 కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించినట్లు అశ్విని వైష్ణవ్ వివరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.